Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మంచి నాన్ వెజ్ రెసిపీని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. నాటుకోడి ఫ్రై పీస్ బిర్యానీని ప్రిపేర్ చేస్తున్నాను. నాటుకోడి ఫ్రై పీస్ బిర్యానీని ఆంధ్ర స్టైల్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూడండి. నా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. నాటుకోడి ఫ్రై పీస్ బిర్యానీని ప్రిపేర్ చేయడానికి ముందుగా నేను ఇలా నాటుకోడి చికెన్ను తీసుకున్నాను. చూడండి, నాటుకోడి చికెన్ ఎలా ఉందో సేమ్ మటన్ లాగా ఉంటుంది. మరి ఈ చికెన్ను కట్ చేసుకునే ముందు మనం బిర్యానీ కోసమని రైస్ను నానబెట్టుకుందాం. బిర్యానీ కోసమని ఇలా ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ బాస్మతి బియ్యాన్ని వేసుకోవాలి. నేను ఒక గ్లాస్ బాస్మతి బియ్యాన్ని తీసుకున్నాను. ఇలా తీసుకున్న బాస్మతి బియ్యాన్ని వాటర్ వేసుకుని 2 సార్లు బాస్మతి బియ్యాన్ని బాగా కడగండి. ఇలా 2 సార్లు బాస్మతి బియ్యాన్ని బాగా కడిగి వాటర్ వంపేసి మరొకసారి ఫ్రెష్ వాటర్ను వేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు ఈ బిర్యానీ రైస్ను నానబెట్టుకుందాం. నాటుకోడి చికెన్ను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇలా తీసుకున్న నాటుకోడిని 2 సార్లు వాటర్ వేసి బాగా కడగండి. చికెన్ను బాగా కడగాలి, ఎందుకంటే మనం చికెన్ను ముందుగా కాల్చుకున్నాం కాబట్టి కాలిన వాసన రాకుండా ఇలా 2 సార్లు వాటర్ వేసి చికెన్ను బాగా కడిగి వాటర్ను పంపేయండి. ఇలా వాటర్ పంపేసిన చికెన్ను ఉప్పు పసుపు వేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఎందుకంటే నాటుకోడి చికెన్ ఎక్కువసేపు ఉడికించుకోవాలి కాబట్టి మనం ముందుగానే నాటుకోడి చికెన్ ఉడికించుకుందాం. నాటుకోడి చికెన్ ఉడికేలోపు బిర్యానీని ప్రిపేర్ చేసుకుందాం. బిర్యానీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని బిర్యానీకి సరిపడా ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ వేడి అయ్యాక ఒక స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. అలాగే బిర్యానీ స్పైసెస్ను వేసుకోండి. చెక్క, లవంగం, ఇలాచి, మగ్గ అన్నిటినీ కూడా ఆయిల్లో వేసుకోండి. అలాగే 2 బిర్యానీ ఆకును వేసుకోండి. ఇలా మనం వేసుకున్న బిర్యానీ స్పైసెస్ అన్నిటినీ కూడా ఆయిల్లో స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా స్పైసెస్ అన్నిటినీ ఫ్రై చేసుకున్న తర్వాత 3 పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోండి. నేను అల్లం, ఎల్లిపాయ, కొత్తిమీరను మిక్సీ పట్టి వేసుకున్నాను. ఇలా వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఫ్రై చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. మనం వేసుకున్న కొత్తిమీర అలాగే పచ్చిమిర్చి, బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకుందాం.
ఇలా అన్నిటినీ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ బిర్యానీ రైస్కు 2 గ్లాసుల వాటర్ను వేసుకోవాలి. నేను ఒక గ్లాస్ వాటర్ను వేసుకున్నాను, ఇంకొక గ్లాస్ వాటర్ను వేసుకుంటున్నాను. ఇలా వాటర్ను వేసుకున్నాక బిర్యానీకి రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోవాలి. నేను లావు ఉప్పును వేసుకున్నాను. ఇలా వేసుకుని ఒక్కసారి అలా కలుపుకొని వాటర్ బాగా తెరలేంత వరకు ఉడికించుకుందాం. వాటర్ మనకు ఇలా బాగా పైకి తెరులుతూ ఉన్నప్పుడు స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకోండి. స్టవ్ను ఇలా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి పెట్టుకున్న బిర్యానీ రైస్ను తీసుకొని ఇలా వాటర్లో వేసుకోవాలి. ఇలా నిదానంగా రైస్ను వాటర్లో మనం నానబెట్టుకున్న బిర్యానీ రైస్ మొత్తాన్ని కూడా ఇలా వాటర్లో వేయండి. ఇలా బిర్యానీ రైస్ మొత్తాన్ని కూడా ఇలా వాటర్లో వేసుకొని ఒకసారి అలా కలుపుకొని బిర్యానీ రైస్ను ఉడికించుకుందాం. బిర్యానీ రైస్ను ఒకసారి అలా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. బిర్యానీని ఉడికించుకునేటప్పుడు ఫస్ట్గా ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. బిర్యానీ రైస్ మనకు 70% కుక్ అయ్యింది. రైస్ను మరొకసారి కలపండి. మరొకసారి కలిపి కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత రైస్ మనకి ఇలా 80% ఉడికిపోయింది. ఈ రైస్ను ఇప్పుడు స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. మనకు బిర్యానీ రైస్ దగ్గర పడ్డాక స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మరొకసారి మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు రైస్ను మగ్గించుకుందాం. ఒక నిమిషం తర్వాత రైస్ మనకు ఇలా దగ్గర పడుతుంది. చూస్తున్నారా రైస్ ఎలా రెడీ అయిందో? మరి ఈ రైస్ను మరొకసారి కలిపి చూడండి. రైస్ మరి కొద్దిగా వాటర్ అంటే కొద్దిగా ఉంది. మరొకసారి మూత పెట్టుకొని మగ్గించుకుందాం. వాటర్ మొత్తం పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మన రైస్ ఇలా వాటర్ మొత్తం పోయి ఇలా పొడి పొడిగా రెడీ అయింది. మరి ఈ రైస్ను మూత పెట్టుకొని పక్కన పెట్టుకొని నాటుకోడి ఫ్రైను ప్రిపేర్ చేసుకుందాం. నాటుకోడి ఫ్రై పీస్ను ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని ఫ్రైకు సరిపడా ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ వేడి అయ్యాక మనం చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ను వేసుకోండి. ఆనియన్స్ను స్టవ్ను మీడియం టు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఆయిల్లోనే తిప్పుతూ ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ మనకు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ను ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే ఫ్రై పీస్ బిర్యానీ చాలా టేస్టీగా రెడీ అవుతుంది. ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వేగిన తర్వాత ఒక స్పూన్ పసుపును వేసుకోండి. ఒక స్పూన్ పసుపును వేసుకొని మరొకసారి అలా కలుపుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోవాలి. నేను అల్లం, కొత్తిమీర, ఎల్లిపాయలను మిక్సీ పట్టి వేసుకున్నాను. మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఇలా నిదానంగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా ఉప్పు పసుపు వేసి ఉడికించుకొని పెట్టుకున్న చికెన్ను వేసుకొని మరి కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. ఉడికించుకొని పెట్టుకున్న చికెన్ను ఇలా ఆయిల్లో వేసి ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పును వేసుకుందాము. అలాగే రుచికి సరిపడా కారాన్ని వేసుకోండి. నేను 2 స్పూన్ల కారాన్ని వేసుకుంటున్నాను. మీరు మీ స్పైసీని బట్టి కారాన్ని వేసుకోండి. మేము కారం ఎక్కువగా తింటాం కాబట్టి 2 స్పూన్ల కారాన్ని వేసుకున్నాను. ఇలా మనం వేసుకున్న ఉప్పు కారం అంతా కూడా చికెన్ ముక్కలకు పట్టేలా ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. మనం చికెన్ను ఎంత కలుపుతూ ఫ్రై చేసుకుంటే chicken piece fry piece biryani అంత టేస్టీగా రెడీ అవుతుంది. చికెన్ను ఇలా ఓపికగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు కలుపుతూ ఫ్రై చేసుకున్న చికెన్ను మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు చికెన్ను మగ్గించుకుందాం. 2 నిమిషాల తర్వాత చికెన్లో ఉన్న వాటర్ మొత్తం పోయి ఇలా ఆయిల్ పైకి తేలుతూ వస్తుంది. ఇప్పుడు ఈ చికెన్ను మరొకసారి కలుపుకుందాము. ఇలా కలిపి పెట్టుకున్న చికెన్లోకి ఒక స్పూన్ గరం మసాలాను వేసుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలాను వేసుకొని మరొకసారి కలుపుకొని మరొక నిమిషం పాటు చికెన్ను ఫ్రై చేసుకుందాం. నాటుకోడి చికెన్ను మనం ఎంత బాగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చికెన్ టేస్ట్ అంత టేస్టీగా రెడీ అవుతుంది. చికెన్ను ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. నాటుకోడి చికెన్ను మనం ఇలా ఆయిల్లో ఎంత బాగా ఫ్రై చేసుకుంటే చికెన్ అంత టేస్టీగా రెడీ అవుతుంది. మరి ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న చికెన్లోకి లాస్ట్గా చిన్నగా కట్ చేసుకున్న 3 పచ్చిమిర్చిని వేసుకుందాం. ఇలా చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకున్న తర్వాత అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకుందాము. చికెన్లో ఇలా లాస్ట్గా నేను ఎప్పుడు ప్రిపేర్ చేసినా ఇలా పచ్చిమిర్చిని కరివేపాకును లాస్ట్గా వేసి ఫ్రై చేసుకుంటాను. ఎందుకంటే ఇలా పచ్చిమిర్చి కరివేపాకును లాస్ట్గా వేసుకుని ఫ్రై చేసుకుంటే చికెన్ స్పైసీగాను టేస్టీగాను రెడీ అవుతుంది. మరి ఇలా వేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకుందాము. నాటుకోడి చికెన్లో ఇలా లాస్ట్గా కొత్తిమీరను వేసుకొని మరొకసారి కలుపుకుందాం. ఇలా చికెన్ను కొత్తిమీరను వేసుకొని ఒక్కసారి అలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ చికెన్ను పక్కకు తీసుకుందాం. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని చికెన్ను పక్కకు తీసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న బిర్యానీని కూడా తీసుకొని ఇలా మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ను బిర్యానీపై ఇలా వేసుకోండి. మనం ఫ్రై చేసుకున్న చికెన్ మొత్తాన్ని కూడా ఇలా బిర్యానీపై వేసుకోవాలి.
ఇలా నేను చూపిస్తున్న విధంగా బిర్యానీపై మొత్తం చికెన్ కూడా వేసుకోండి. ఇలా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బిర్యానీపై మనం ప్రిపేర్ చేసుకున్న నాటుకోడి ఫ్రై చికెన్ను ఇలా ఒక లేయర్గా వేసుకోండి. ఇలా ఒక లేయర్గా వేసుకొని సర్వ్ చేసుకుంటే మన ఆంధ్ర స్టైల్ నాటుకోడి ఫ్రై పీస్ బిర్యానీ రెడీ అయింది. చూస్తున్నారా నేను ప్రిపేర్ చేసిన బిర్యానీ ఎలా ఉందో. ఈ నాటుకోడి ఫ్రై పీస్ బిర్యానీని పక్కన లెమన్ అండ్ ఆనియన్ పెట్టుకొని తినండి. చాలా సూపర్గా, టేస్టీగా, స్పైసీగా ఉంటుంది. మరి నేను ప్రిపేర్ చేసిన నాటుకోడి బిర్యానీని మీరు కూడా ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.